హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మనం రెసిపీ వచ్చేసి కొబ్బరితో పెరుగు పచ్చడి అండి. కొబ్బరి పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూసేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ కొబ్బరి ముక్కలు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటా, కరివేపాకు. సో ఈ రెసిపీ కోసం మనకు కావాల్సిన పదార్థాలు ఇవి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ప్యాన్ మీద మనం ఇక్కడ ప్యాన్ అనేది హీట్ చేసేసుకోవాలి. సో ప్యాన్ మనకి హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది తీసుకుందాం. ఇక్కడ కొంచెం మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోవాలండి. ఈ వేసవి కాలంలో మనం చలవ చేసుకునే రెసిపీ అనేది ట్రై చేసుకోవాలి. సో ఈ కొబ్బరితో పెరుగు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నేను ఆయిల్లో పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు. మీకు స్పైసీగా కావాలి అంటే కనుక కొంచెం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఈ కొబ్బరి పెరుగు పచ్చడి అనేది మనం అన్నంలో తినొచ్చు, టిఫిన్స్లో తినొచ్చు, బిర్యానీ, పులావ్లో కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన విధంగా చేసుకుంటే చాలా ఈజీ అయిన రెసిపీ. సో ప్రతి ఒక్కరూ సో ఇక్కడైతే నేను పెరుగు తీసుకున్నానండి, నైట్ తోడుపెట్టుకున్న పెరుగు. సో ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. సో ఈ బౌల్లోకి మనం ఇందాక తీసుకున్నది మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ పట్టుకొని ఇంకొంచెం మిక్సీ పట్టేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుందండి ఈ కొబ్బరి అంతా. సో ఇక్కడైతే చూసారు కదా, సో ఇలా నీట్గా మెత్తగా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పెరుగులో అదంతా వేసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, పెరుగు అనేది గడ్డగా మనకి పెరుగు అనేది తోడు పెట్టేసుకున్నాం నైట్. సో మార్నింగ్కే మనకి ఇలా తోడుకుంది. నెక్స్ట్ ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకుంది ఇలా వేసేసుకోవాలి. ఈ రెసిపీ అనేది సూపర్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్ సీజన్లో మనం ట్రై చేయాల్సిన రెసిపీ. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎంతైతే సరిపోతుందో అంతవరకు. సో ఇలా నేను మొత్తం కలిపేసుకుంటున్నాను. మీకు పెరుగు ఇంకా పలచగా కావాలి అంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నీట్గా కలిపేసుకుంది. ఈ కొబ్బరి అంతా ఇందులో కలిసిపోయిందండి. నెక్స్ట్ మనం ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుందాం. సో ఇదైతే మనం తాలింపు కోసం అండి. సో ఇందులోకి మనం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత అన్నీ కలిపిన తాలింపులు ఉంటాయి కదా, సో వాటిని అయితే నేను ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత మనం నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం వెల్లుల్లి రెబ్బలు నలగొట్టుకొని వేసుకోవాలి. ఇందులోకి చూసారు కదా, వీటిని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చిని కూడా తీసేసుకుంటున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి 2 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోండి. నెక్స్ట్ కట్ చేసుకున్న టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఉల్లిపాయ కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందే రెడీగా పెట్టుకున్నాం కాబట్టి వాటిని కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు, చిటికెడు పసుపు అయితే సరిపోతుందండి. సో పసుపు కూడా వేసుకొని ఇలా నీట్గా కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి, ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు. సో నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి ఉల్లిపాయలన్నీ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయండి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మనం ఏదైతే పెరుగులో మనం కొబ్బరి కలుపుకున్నామో అందులోకి ఇవన్నీ మనం కలుపుకోవాలి. సో అంతే అండి, ఈ రెసిపీ అనేది చాలా ఈజీ రెసిపీ, త్వరగా అయిపోతుంది మనకి ఎందులోకైనా సరే. సో ఇవైతే నీట్గా కలిపేసుకోండి. సో మీరు ట్రై చేయండి, రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంది కొబ్బరి పెరుగు పచ్చడి అనేది. సో ఇక్కడైతే నేను ఇలా నీట్గా కలిపేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే అంతే, కొబ్బరి పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి and subscribe to my channel Suji's VR Vlogs. ఈ రెసిపీ అనేది మనం వైట్ రైస్లో తినొచ్చు, టిఫిన్స్లో తినొచ్చు, పలావ్ అలాంటి వాటిల్లో కూడా మనము ఈ కొబ్బరి పెరుగు పచ్చడి అనేది ట్రై చేయొచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది అండి. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి. అండ్ మీరు ట్రై చేయండి రెసిపీ. బాయ్.